అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమానికి వచ్చే అతిథుల గురించి కొన్ని మాటలు. ఏమంటే మన ఆశ్రమానికి వచ్చేవాళ్ళు బాగా రిచ్గా ఉండేవాళ్ళు కూడా వస్తారు. అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు కూడా వస్తారు. కాకపోతే కొంతమంది మంచిగా చాలా ప్రేమగా అభిమానంగా ఆప్యాయతగా పలకరించి వాళ్ళకు ఉన్నది కొండంత కాకపోయినా గోరంతన్నా సహాయం చేసి వెళ్తారు. కొంతమంది ఏమంటే ఏదో అంటే వాళ్ళ మాట తీరే వేరేగా ఉంటుంది. మాట తీరే అసలు ఒక్కోసారి అంటే నాకు అంటే వీళ్ళు ఎందుకు వచ్చారప్ప అనేటట్టుగా కూడా ఉంటుందన్నమాట. అంటే క్వశ్చన్లు చేయడము, ప్రతిదీ క్వశ్చన్ లాగా అడగడము ఆ రకంగా ఉంటుంది. అది మానవ సహజాలు అనుకుంటా. అంటే ఐదేళ్ళు సమానంగా ఉండవు కదా అని పెద్దలు అంటారు కదా, ఆ రకంగా. ఇంక ఇక్కడ వీళ్ళు వచ్చారు కదా ఈరోజు, ఆమె అయితే అంగన్వాడీ పోస్ట్లో ఉంటారంట. వాళ్ళు ఈ మధ్య కాలంలో మన విమల పరిచయం అయ్యి విమల ద్వారా వచ్చారు వాళ్ళు. ఇంక వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళ మాట తీరు, వాళ్ళ ప్రవర్తన నాకు చాలా బాగా నచ్చింది. వెంటనే ఆమెను యాక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని కాదు, మన ఆశ్రమంలో ఎంత మంచి వాళ్ళు అనేదానే గుర్తిస్తానన్నమాట. మీరేమంటారు? మీ అభిప్రాయం తెలియజేయండి.
దండ భలే జోరుగా వేసినావే. యామ్ ఇచ్చింది, యాయమ్మ ఇచ్చింది,
అమ్మ ఇచ్చింది.
భలే బాగుంది.
గుర్తుపెట్టు యాయమ్మ ఇచ్చిందో. మా మా చెల్లెలు కదా ఇచ్చింది, కవిత ఆంటీ. కవిత ఆంటీ కదా ఇచ్చింది, మర్చిపోతువే నువ్వు. ఇంకా ఆయమ్మ ఇచ్చి అంటానవే. ఎవరు ఇచ్చింది?
అమ్మ వేసింది.
వేసిందే. అబ్బా మాట ప్లేట్ కూడా భలే మారుస్తావే.
ఆ రోజు కవితక్క ఇచ్చిందే.
ఎవరు ఇచ్చింది ఇప్పుడు దండ?
అయ్యో.
నమస్తే అవ్వ, బాగుండవా? భలే ఉండవు నువ్వు. ఉమ్, జుట్టు వేసుకొని కటింగ్ కూడా అమ్మని భలే కటింగ్లు చేపిస్తామంటావే నువ్వు. ఉమ్,
ఫ్రెండ్స్, ఈ రకంగా వచ్చిన వాళ్ళు ఉట్టి చేతులు రాకుండా వాళ్ళ వంతుగా ఈ రకంగా ఏదో ఒకటి తెస్తారు. దమ్ములో ఏముందో నాకు తెలీదు.
చక్కెర మేడం, కారాస్ కారా
చక్కెర అంట, చక్కెర టీయాకు కారాస్ అంట తెచ్చారు ఈ రకంగా.
ఉమ్, పక్క.
చాలా సంతోషం. Thank you.
Okay.